Office, Hyderabad office to present a flower plant to the respected district collector, please. Finance English document మనము లక్ష్మీ వచ్చారా? ఫార్మల్గా ఇనాగ్రేషన్ చేస్తున్నాం.
వనమహోత్సవం కార్యక్రమం 43,47,000 టార్గెట్ ఇవ్వడం జరిగింది. టార్గెట్ ఇది ఇంతవరకు.
కొన్ని పోస్టర్స్ కూడా మనం డిజైన్ చేసాం మేడం. వాటిని కూడా మీ చేతుల మీదకి వెళ్ళి. పద్మావతి గారి కళ్యాణ్ ఇట్లా పద్మావతి కళ్యాణ్ కొన్ని పోస్టర్స్, కొన్ని బ్యానర్స్. పోస్టర్స్ ఇంకా 30 సైజ్ మేడం, 24 into 30. తర్వాత పర్యావరణ ఎన్జిఓ పరంగా మనందరికీ కూడా కరీంనగర్ జిల్లాలో చూడండి చూడండి. దాని అంటే మన పాపులర్ సో ఆమె మనకు Shekhar, thank you madam, thank you for giving this opportunity. Now I request.
UMC ఒక ఏజెన్సీ ఉండే, UMC Gujarat based agency. So UMC, then WHO, then UNICEF used to come forward and ask, please give. Why distribution of PPE is not a major debate in country today. Debate is about usability of PPE. మనం ఇచ్చే పీపీ అసలు కన్వీనియంట్ లేదు చేసే పని అని మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థం వస్తుంది. ఎప్పుడైనా ఇన్స్పెక్షన్ ఉన్నప్పుడు బలవంతంగా రెయిన్ కోట్లు వేపించి, గమ్ బూట్స్లో వేపించి, ఒక పాలిథీన్లో బ్లీచింగ్ పౌడర్ ఇస్తూ మనం వేసుకోండి వేసుకోండి అని చెప్తాము. కానీ యాక్చువల్లీ క్షేత్రస్థాయిలో మాత్రం వాళ్ళకి ఉన్న ఇబ్బందులు, వాళ్ళకి ఉన్న ఆలోచనలు తప్పు అని మనము అనలేము. So how to balance? So point is, let us relook because UNICEF is involved కాబట్టి చెప్తున్నాను. If I was talking to MPDOs, I will not raise this point. UNICEF is involved కాబట్టి let us look at a practical model of PPE. May not be gum boots, but any boots, because కాలు ప్రొటెక్ట్ ఉండాలి and water proof jogger pants ఉంటుంది. So that is better because కనీసం అది వాళ్ళు తీయరు. జాగర్ ప్యాంట్స్లో కింద ఆయనకి ఉంటుంది కదా, ఇట్లా ఇలాస్టిక్ ఉంటుంది, తర్వాత రోప్స్ ఉంటుంది. డికాథ్లాన్లో దొరుకుతుంది, 400లోనే టోటల్ మనకి విండ్ చీటర్తో సహా జాగర్స్ ప్యాంట్స్ ఉంటుంది. అది గట్టిగా చేస్తే తక్కువ నీళ్ళు వెళ్తుంది, వెళ్ళరు అని నేను చెప్పాను, ఎందుకంటే వాళ్ళు దిగుతారు కాబట్టి. అండ్ షూస్ ఉంటుంది. షూస్ వాళ్ళు మంచిగానే వాటర్ ప్రూఫ్, వాటర్ రెసిస్టెంట్ ఏదైనా పెట్టుకొని సాక్స్ లాగా షూస్ వేసుకుంటే definitely some level of protection will be there. This may be 100% protection, but it is 100% inconvenient. మనం చూడకపోతే వాళ్ళు వాడరు. Nobody wants to get inside rain water and drink it, but వాళ్ళు పని చేయాలనుకుంటే అది తప్పదు. So we should re examine is what I have been thinking since a long time. Similarly caps కానీ ఏదైనా ఇస్తున్నాము, we should evaluate how convenient it is to work. Mask వేసుకుంటే అసలు వర్క్ చేయడానికి ఆ సఫోకేషన్ అవుతుంది, especially when you're going into మనం అది డ్రైన్ కానీ కల్వర్ట్స్ లోపల పోయి క్లీనింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఏ రకంగా కొంచెం గాలి కొంచెం ప్రొటెక్షన్ ఉన్నట్టు మనం మోడల్స్ ఇవాల్యుయేట్ చేస్తే బాగుంటుంది అనేది. These are all your PPE is all standardized. I understand this is standardized, but it is మీరు స్టాండర్డైజ్ చేసిన మీరు రికమెండ్ చేసిన పీపీలు ఎట్లా ఉంటుంది అంటే, it is suitable for a scenario where there is perfect waste segregation at the household. అది నేను కూడా స్వయంగా చెప్తున్నా, ఇప్పటి వరకు నేను ఇంప్లిమెంట్ చేయలేకపోయాను, నా ఇంటిలో నేను చేయలేకపోయాను. ఎందుకంటే somebody else will be doing that work. ఆ ఎగ్స్తో ఆ పొటాటోస్తో ఖచ్చితంగా ఆ పాలిథిన్ కూడా పడేస్తారు. ఇంకొకటి నేను కమిషనర్ ఉన్నప్పుడు ఏం చూశాను అంటే, హౌస్ హోల్డ్ లెవెల్ సెగ్రిగేషన్ మనం బాగా పుష్ చేసినా వచ్చేది స్వచ్ఛ ఆటోలో కంపార్ట్మెంట్స్ మిస్సింగ్ ఉంటుంది, వచ్చిన తర్వాత అన్నీ కలిసిపోతుంది. ఒకవేళ సిటిజన్ అలాంటి చూస్తే వాళ్ళకి ఎటువంటి మోటివేషన్ ఉండదు టు సెగ్రిగేట్. మొన్న ఫైనాన్స్ కమిషన్ మీటింగ్లో I think you raise that point. ఇది ఏం దేశం, పని లేని వాటికి పని క్రియేట్ చేసుకుంటూ ఆ పనిని చేస్తున్నాం. I agree 100% with it. వేరే వాళ్ళ చెత్త వేస్తారు, మేము అది తీస్తాము, ఇది ఒక పనియా? I think we should push a lot on advocacy at every level, every level. ఎందుకంటే unless there is perfect waste segregation, మనం ఎంత వాటికి శానిటేషన్ మీద ఫోకస్ చేసినా, డిగ్నిటీ మీద ఫోకస్ చేసినా, సేఫ్టీ మీద ఫోకస్ చేసినా, పీపీలు ఇస్తూ బలవంతంగా వేపించినా, nothing is going to change is what I feel. Of course, like, it may sound philosophical, but this topic for me is a very philosophical thing. I'm unable to visualize it. ఇట్లా అవుతుందా అనేది విజువలైజ్ చేయలేకపోతున్నాను. సో మల్టీపర్పస్ వర్కర్స్ కానీ శానిటేషన్ వర్కర్స్ కానీ For them, if we want to do something, first advocacy ఎంత లాంగ్ టర్మ్ ప్రాసెస్ అయినా కూడా we have to put a full fledged machinery behind that and long టర్మ్లో అట్లీస్ట్ అచీవ్ చేయగలిగినట్టు మనము హౌస్ హోల్డ్ లెవెల్ సెగ్రిగేషన్, తర్వాత అది సెగ్రిగేటెడ్ వేస్ట్కి అప్రోప్రియేట్లీ అడ్రస్ చేసుకోవడం, వెట్ వేస్ట్ని కాంపోస్టింగ్ చేయడం, హాస్పిటల్ వేస్ట్ అయితే దానికి వేరే రకంగా ట్రీట్ చేయడం, బయోహజర్డస్ వేస్ట్ కనీసం హాస్పిటల్స్ కూడా క్లినిక్స్ కూడా వాళ్ళ వేస్ట్ని సెపరేట్ చేస్తలేదు. And we expect our sanitation workers to deal with it. Imagine. So at least these 2 or 3 points ఈ రోజు లేకపోయినా 2 years 5 years లేకపోయినా we should try to focus on that is what I truly believe in. Unless that happens, మనం ఎంత చేస్తే it is like మనం బాటమ్లెస్ కంటైనర్లో నీళ్ళు పోయినట్టు అవుతుంది. నీళ్ళు పోస్తాము, ఫుల్ పోస్తాము, ఫుల్ పోతుంది. ఎఫర్ట్ కూడా ఫుల్ ఉంటుంది, కానీ output will be negligible. That is one part. ఇంకో
కలెక్టర్ మ్యామ్, ఏసీయూటీ గారికి, డిఆర్డిఓ గారికి, డిపిఓ గారికి, సిఓ గారికి, యూనిసెఫ్ అందరికీ నమస్కారం. సో డీటెయిల్గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఒకటి మీ అందరికీ ప్లాన్ చేయడం జరిగింది. I think this is third or fourth time UNICEF తరపు నుంచి మనం ఈ ట్రైనింగ్ అనేది చేసుకుంటున్నాం. అంటే ఇక్కడ మనం పిలిచిన వాళ్ళు సెలెక్టివ్గా పిలుచుకున్నాం. అంటే you are all are called as a master trainers. మళ్ళీ మీరు వెళ్ళి మళ్ళీ ఇంకొకరికి మీ స్టాఫ్కి ఆర్ మీ కలీగ్స్కి అందరికీ ట్రైనింగ్ ఇస్తారన్న ఒక ఆశతో మనము ఈ ట్రైనింగ్ కూడా పెట్టుకున్నాం. సో మాస్టర్ ట్రైనర్గా మీ రోల్ చాలా ముఖ్యంగా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే whatever you learn from here, then you will go and trickle down that also. అంటే మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యతలు కూడా మీకు ఉంటుంది. జస్ట్ ఇక్కడ వచ్చాము, మార్నింగ్ నుంచి ఈవినింగ్ లంచ్ చేసాం, వెళ్ళాము కాకుండా something you have to learn whatever new things. అంటే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ ఏముంటాయి శానిటేషన్ వర్కర్స్కి అన్నది కూడా చెప్తారు. వాళ్ళకి ఉన్న ఇన్ఫ్రా ఏమేమి ప్రొవైడ్ చేయాలి, వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఏమేమి ప్రొవైడ్ చేయాలి అన్నది కూడా అన్ని డీటెయిల్గా చెప్తారు. And the available insurance schemes, everything they will tell. There is a schedule, so ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. And also solid waste management అంటే ఏంటి, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఏంటి, why it is important. So మనం ఇప్పుడు చూస్తే మన ఎస్పెషలీ అర్బన్ ఏరియాస్, రూరల్ ఏరియాలో తక్కువ ఉండొచ్చు, but especially urban areas biggest challenge is to process the waste, solid waste. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ కరీంనగర్లోనే చూసుకుంటే బీయింగ్ అన్ మేజర్ టౌన్, మనకి డైలీ వచ్చిన ఒక 100 కంప్లైంట్స్లో 70 to 80 complaints sanitation రిలేటెడే ఉంటాయి.
రకరకాల కంప్లైంట్స్ అంటే ఏంటి, ఎవరిదో ఒకరిది డ్రైన్ క్లీన్ కాలేదు, ఓపెన్ డ్రైన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైన్ ఉంటే బ్లాక్ అయింది, అండర్ బ్లాక్ అయితే వాటర్ వెళ్తలేదు, ఆర్ ఈ డ్రై వేస్ట్ వెట్ వేస్ట్ segregate చేస్తలేదు. సరే, ఇవన్నీ చేసిన తర్వాత డంపింగ్ యార్డ్ వెళ్తే dumping yard it has again there are lot of issues and lot of problems. That all root cause is మనం వచ్చిన దానికి awareness and some good practices if you follow, 90% of the issues we can resolve in the sanitation related వర్క్స్లో. So దాన్ని కూడా మనం చాలా మీకు ఎవ్రీ టైం చెప్తూనే ఉంటాం. సో ఈ చెప్పిన ఒక మీటింగ్ అయినా ఒక 2 days 3 days తర్వాత మీరు కూడా ఫాలోఅప్ చేస్తారు, కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది, మళ్ళీ యాజ్ it is అవుతుంది. That is what my observation. Example ఏంటంటే మనము ఈ తడి చెత్త పొడి చెత్త మనం సెగ్రిగేట్ చేయాలి అన్నది ఎవ్రీ మీటింగ్ చెప్తాం. Every meeting I guess whatever sanitation meeting 100% whoever the speaker everyone will tell the same thing. But ఆ బిహేవియరల్ చేంజ్, ఆ అవేర్నెస్ అనేది కింద వరకు వెళ్ళాలి. సరే, మనం ఇక్కడ విన్నాం మర్చిపోతాం వెళ్తాం అంటే కాదు. That should come mean in the behavioural దాంట్లోనే హౌస్ హోల్డ్లోనే వాళ్ళకి అనిపించాలి. సరే, వాళ్ళు ఇచ్చినప్పుడే అది డిస్ట్రిబ్యూట్ చేసి సపరేట్ చేసి ఇవ్వాలి. సరే, సపరేట్ అయింది తర్వాత మనం ఏం చేస్తాము, అది వెళ్ళి మళ్ళీ రెండు కలిపి డంపింగ్ యార్డ్లో డంప్ చేస్తాము. డంపింగ్ యార్డ్ అంటే మీ జీపీ లెవెల్లో ఏదైతే ఉందో అక్కడ ఏం చేయాలి మనం, వేస్ట్ డ్రై వేస్ట్ ఉన్నది DRCC center now every GP is have. I think in entire మన మొత్తం ఇండియాలోనే only Telangana state has the 100% DRCC center in every GPs. That is one of the good infrastructure we have, but that is not in the functional. Sorry to say, 90% of the GPs only అక్కడ వెళ్తే ఖాళీ బాటిల్స్ ఉంటాయి, ఎప్పుడో కలెక్ట్ చేసిన బాటిల్స్ ఉంటాయి, ఎప్పుడో రెడీ చేసిన ఒక చూపించడానికి ఒక కంపోస్ట్ బ్యాగ్స్ ఉంటాయి, కొన్ని ఏదో ఒక రకాల చెత్త ఉంటుంది. ఇది కాకుండా అక్కడ వెళ్తే మనకు అర్థమైపోతుంది ఇది ఫంక్షనల్గా ఉందా లేదా అన్నది. ఎప్పుడో పాత ఒక రిజిస్టర్ ఉంటుంది మీ దగ్గర, 2000 రూపీస్ సేల్ చేసిందో 1000 రూపీస్ సేల్ చేసిందో అదే చూపిస్తాను నేను, ఎప్పుడు వెళ్తే కూడా అదే ఉంటుంది. ఆ రిజిస్టర్ ఎప్పుడు అప్డేటే కాలేదు, ఎందుకంటే మీరు అది చేయరు, ఫాలో అప్ చేయరు. కరెక్ట్ కదా నేను చెప్పింది, అదే ఉంటుంది. Anybody can say that, MPO MPO ఎవరు వెళ్తే కూడా మీ దగ్గర అదే ఉంటుంది. సో that is why ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఫస్ట్ మనము ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలన్నది ఫస్ట్ మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. సెకండ్ వన్ ఏంటంటే నా we have to, సరే ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్నాం సేఫ్టీ శానిటేషన్, బట్ Now is the time to move ahead. అంటే సేఫ్టీ నుంచి డిగ్నిటీ వరకు మళ్ళీ మనం వెళ్ళాలి. శానిటేషన్ వర్కర్స్ ఓన్లీ సేఫ్టీ కాకుండా వాళ్ళకి డిగ్నిఫైగా కూడా ఎట్లా ట్రీట్ చేయాలనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలని ఒక బాధ్యత మా అందరిపైన ఉంది. Especially as a government servant, we first treat them as a very dignified manner. మనము మంచిగా ట్రీట్ చేస్తేనే అప్పుడు మన పబ్లిక్ కూడా వాళ్ళకి మంచిగా ట్రీట్ చేస్తారు. లేదంటే ఏమవుతుంది, చెత్త కలెక్ట్ చేసే వాళ్ళు వచ్చారు, చెత్త అయ్యారు, ఇది ఒక్కటే మెంటాలిటీ కాకుండా there is nothing more than that the people will think. But when you treat them as an very dignified manner, dignified manner అంటే ఏంటి, ఓన్లీ రెస్పెక్ట్ కాదు, దానికి రకరకాల మళ్ళీ అటాచ్మెంట్స్ ఉంటాయి. వాళ్ళకి మంచిగా సోషల్ సెక్యూరిటీ ఉందా లేదా, social security means what, whether they are getting PF amount or not, whether they are covered in any insurance scheme or not, whether if there something is happen to them in the field or some during the work, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ లేదా లేదా, వాళ్ళకి ఏమైనా డెత్ అయితే అన్ఫార్చునేట్లీ టర్మ్ ఇన్సూరెన్స్ లేదా ఉందా లేదా. There are lot of government schemes already, but మనం వాళ్ళకి ఎన్రోల్ చేయము అది, ఎందుకంటే ఆ ఏరియాలో మనం ఫోకస్ చేయము. That is the main reason. There are already facilities are there, but మనం కొంచెం ఫోకస్ చేసి చేస్తే 100% సాచురేషన్ బేస్లో అట్లీస్ట్ I think తిమ్మాపూర్లో 100% ఈసారి అయింది అనుకుంటాను. సో ఒక్క మండల్ మనం పైలట్గా తీసుకున్నాము 3 months 4 months back. UNICEF నుంచి మనం పర్సూ చేసినప్పుడు ఇప్పుడు 70% వరకు I think అయింది అన్నారు insurance cover. But it is not only pilot బేస్గా ఇక్కడ ఒక్కటే కాదు, everyone has to do it, every GPs has to do it because they are your worker. And the end of the day మీకు మంచి పేరు వస్తుందా లేదా చెత్త పేరు వస్తుందా, that is depend on the sanitation only. మీరు ఏదో ఒకటి డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తారు, ఎవరు చూడరు. Ultimately it will come to whether you have kept your village is clean or not.
Sanitation workers సొసైటీలో చాలా ముఖ్యమైన పని చేస్తున్నారు. శానిటేషన్ వర్కర్స్ కోసం నా రెస్పాన్సిబిలిటీ ఉంది. గివ్ దెమ్ చాలా చాలా గుడ్ ట్రీట్మెంట్, చాలా nice facilities they provide. నా society disease free, infection free. So నా జిమ్మెదారీ ఉంది. మనం శానిటేషన్ వర్కర్లో చాలా మంచి ట్రీట్మెంట్ చేస్తాను. తర్వాత కోసం చాలా డ్రెస్ ఫెసిలిటీస్, చాలా ట్రైనింగ్ ఈరోజు చాలా ముఖ్యమైన ఉంది. అడ్మినిస్ట్రేషన్లో ఈ జిమ్మెదారీ ఉంది provide these basic facilities so that borough workers complete their work fearlessly and with dignity. Thank you. నేను అజయ్ యాదవ్, AC2 Karimnagar Pradesh నుంచి వచ్చాను. ఈరోజు.